తాడేపల్లి కొలనుకొండ, తాడేపల్లి కొలనుకొండ, కుంచినపల్లి ఒక్క విషయం అమ్మా. అయితే మేము పెద్దలను కలిశాము ఒక సంవత్సరం కిందటమ్మా. ఇది ఇక్కడ ఉన్నటువంటి గల్లా జయదేవ్ గారిని వెళ్ళి కలిశామమ్మా. గల్లా జయదేవ్ గారు తాడేపల్లి వచ్చి ఏం చెప్పాడంటే, ఏదో సినిమాలో లాగా నేను హామీ ఇస్తున్నాను అంటే చెప్పుకొచ్చాడమ్మా. మొన్న నులకపేటలో వస్తే నేను వస్తే ఈసారి నేను తీసేస్తాననే మాట చెబుతున్నాడు. రెండోది, మేము మూడు మూడు గ్రామాల నుంచి రైతులమి ర్యాలీగా వెళ్ళి సీఎం గారి దగ్గరికి వెళ్తే మమ్మల్ని పద్దెనిమిది మందిని అరెస్ట్ చేసి తీసుకెళ్లి సీఎం గారు లిఫ్ట్ లో నుంచి వస్తా వస్తే కింద కూర్చోబెట్టాడమ్మా. రైతులను అసలు కింద కూర్చోబెట్టినాడు. దీన్ని సింగపూర్ చేస్తాను, అమరావతిని అది చేస్తాను ఇది చేస్తానని చెబుతున్నాడు. రైతులకు ఒక్క ప్లాట్ ఇవ్వలేదు. ఇది ఇరవై తొమ్మిది గ్రామాలకు బయట ఉన్న ఈ నూట డెబ్బై ఆరు ఎకరాలమ్మా. ఈ నూట డెబ్బై ఎకరాలకి ఆయన మురళీమోహన్ గారు మా పొలం ముందు పద్నాలుగు అంతస్తులకి పర్మిషన్ ఇస్తాడు. ఈ గల్లా జయదేవ్ గారు, సుజనా చౌదరి గారి కంపెనీలు, ఎల్ఈపిఎల్ లాంటి కంపెనీలు మమ్మల్ని థర్టీ పర్సెంట్కి అడుగుతారమ్మా. మేము వాళ్ళకిస్తే యువన్ రిజర్వ్ ఉదయం తీసేస్తారంట. మా భూమి థర్టీ పర్సెంట్కి వాళ్ళకి ఇస్తే అంటే సెవెంటీ వాళ్ళకి థర్టీ మాకు అంటాం. అంటే వచ్చే ప్లాట్లు డెవలప్మెంట్కి, లేకపోతే వాళ్ళకి ఇవ్వకపోతే యువన్ రిజర్వ్ జీవితాంతం ఉంటుంది. అయితే మాది ఒక ఒక రెండే రెండు కమ్యూనిటీలకు సంబంధించిన భూమి అయితే మేము రెడ్డి కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీలో ఈ మూడు గ్రామాలలో ఉన్నామని చెప్పేసి కావాలని స్వార్థంతో అనగదొక్కడానికి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మమ్మల్ని అనగదొక్కడానికి లాస్ట్ టైం మేము ఆర్కే గారిని పన్నెండు ఓట్ల మెజార్టీతో గెలిపించుకున్నారు. ఇలా ఆర్థికంగా అనగదొక్కితే ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ ఉండదు, ఈ తాడేపల్లి మున్సిపాలిటీని వైఎస్ఆర్ పార్టీగా చేసుకున్నారు అని మొత్తం చక్కర్లు కొడుతున్నారమ్మా తాడేపల్లి చుట్టూ. దీనికి మాత్రం రూపాయి ఫండ్ ఇవ్వడు. ఇక్కడ బ్రిడ్జీలు ఎవరు మీరు వచ్చి ఉంటారు ఇప్పుడు, ఆ బ్రిడ్జి కూడా డబ్బులు ఎవరమ్మా, మున్సిపాలిటీ డబ్బులు ఎవరు, పుష్కరాల్లో లేపేస్తే ఇళ్ళకి ఇల్లు ఎవరు. ఈ తాడేపల్లి మీద కపట ప్రేమమ్మా, అదేమంటే వైఎస్ఆర్సీపీ అంటున్నారమ్మా.